2024లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగే విధ్వంసమేంటి? అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏం రాశారు? 2024 కాలజ్ఞానం ప్రకారం మనుషులు ఎలా మారిపోబోతున్నారు? 2024 చివరి వరకు భూమి అంతరించిపోతుందా? అసలేం జరగబోతుంది? ఈ వివరాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఇప్పుడు వణుకు పుట్టిస్తోంది. సాధారణంగా కాలజ్ఞానం అనగానే మనకి గుర్తొచ్చేటువంటి అంశాలేంటి? గతంలో జరిగిన అనేక అంశాలని ముందుగానే ఊహించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు తాళపత్ర గ్రంథాల రూపంలో కాలజ్ఞానం పేరుతో భద్రపరిచి ఉంచారు. ఈ ప్రపంచంలో ఎక్కడ ఎటువంటి విపత్తు జరిగినా, ఎలాంటి ఆశ్చర్యకర సంఘటనలు జరిగినా, ఏం జరిగినా సరే దాని యొక్క ప్రస్తావన కాలజ్ఞానంలో ఉండటం మనం చూస్తున్నాం. ఇప్పటికే అనేక అంశాలు ఈ ప్రపంచంలో జరిగినవి, కాలజ్ఞానంలో పొందుపరచబడిన అంశాలు, తాజాగా జరుగుతున్న అనేక పరిణామాలు కూడా ఎప్పుడో వందల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానంలో పొందుపరిచారు. అలాగే కరోనా దగ్గర నుంచి మొదలు పెడితే ఈ ప్రపంచంలో జరిగిన ఎన్నో అంశాలని వీరబ్రహ్మేంద్ర స్వామివారు ముందుగానే ఊహించారు. అయితే ఈ 2024వ సంవత్సరంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. 2024లో ఏం జరుగుతుందో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా భయపడక తప్పదు. కాలజ్ఞానాన్ని రాసినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో భవిష్యత్తును ఊహించి ముందుగానే మనకు చెప్పినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇక 2024లో ప్రముఖ దైవక్షేత్రం శ్రీశైలం పర్వతంపై ముసలి సంచరిస్తుందని, ఆ ముసలి 8 రోజులుండి భ్రమరాంబ గుడిలో చేరి మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని అన్నారు. అధికంగా డబ్బులు సంపాదించిన వారు తిరిగి ధనహీనులై దరిద్రులైపోతారని, ఇత్తడి బంగారమవుతుందని, వివాహాల్లో కులగోత్రానికి పట్టింపులు ఉండవని రాశారు. అయితే రాబోయే రోజుల్లో వ్యాపారం ధర్మబద్ధంగా చేయాలనుకునే వారే కనుమరుగైపోతారని, ధనాజనేజంగా ప్రజలు జీవిస్తారని ఆయన రాశారు. ప్రపంచంలో నదులు ఉప్పొంగుతాయని, వరదల బీభత్సం సృష్టిస్తాయని, జల ప్రవాహాలు ముంచెత్తుతాయని, 14 నగరాలు మునిగిపోతాయని రాశారు. అలాగే కలియుగంలో 5000 సంవత్సరాల పూర్తయిన తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుందని రాశారు. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయని, వేప చెట్టు నుంచి అమృతం కారుతుందని, శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్లు దొర్లిపడి జననష్టం జరుగుతుందని రాశారు. అలాగే 2032వ సంవత్సరంలోపు అలంపూర్ జోగులాంబ అమ్మవారి కంట కన్నీరు, స్థలాల నుంచి పాలు కారతాయని రాశారు. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని యాగంటి పుణ్యక్షేత్రంలో యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్లు మింగుతాడని చెప్పారు. వచ్చిన ఆపద పోయిందని అందరూ సంతోషిస్తున్న సమయంలో తిరిగి అనేక విపత్తులు ప్రజలని అల్లకల్లోలం చేస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు.
కానీ ప్రపంచంలో ఇంకా కొత్తగా ఎన్ని వైరస్లు పుట్టుకొచ్చి విశ్వం మొత్తం నాశనం అవుతుందని చెప్పారు. మరి 2024 బ్రహ్మంగారి కాలజ్ఞానంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.